Hello hi friends, welcome to our channel. ఈ రోజు అయితే NTR యొక్క దేవర మూవీ రిలీజ్ ఉంది. అయితే రిలీజ్ సందర్భంగా దేవర మూవీ షో చూడడానికి అయితే మేమైతే వెళ్ళబోతున్నాము. మా భైంసా నుంచి నిర్మల్లో అయితే చూడడానికి అయితే ప్లాన్ చేసాం. టూ థర్టీ షో మొత్తానికైతే బయలుదేరిపోయామని చెప్పచ్చు. మరికొద్ది దూరంలో నిర్మల్ దగ్గరలో అయితే ఉన్నాం. మరి దేవర మూవీ షో చూసిన తర్వాత ఎలా ఉంది ఏంటన్నది తర్వాత వీడియోలో అయితే చెబుతాం. ఇక మొత్తానికైతే నిర్మల్కి రానే వచ్చేసాం. థియేటర్ దగ్గరలోనే ఉన్నాం. థియేటర్ లోపలికి వెళ్తున్నాం. దేవర మూవీ షో స్టార్ట్ కావడానికి కాస్త టైం ఉందని చెప్పవచ్చు. మరి కొద్దిసేపట్లో స్టార్ట్ కాబోతుంది. మేమైతే మూవీ టికెట్స్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నాం. థియేటర్ హాల్లో థియేటర్ లోపల వచ్చి మా సీట్లు ఏవో చూసుకొని కూర్చున్నాం. మరి కొద్దిసేపట్లో అయితే షో స్టార్ట్ కాబోతుంది. మొత్తానికైతే షో స్టార్ట్ అయిందని చెప్పవచ్చు. ఇక చూడండి, దేవర టైటిల్తో పాటు NTR ఎంట్రీ. ఇక ఇంటర్వెల్ అయితే అయింది. మళ్ళీ ఇంటర్వెల్ తర్వాత షో స్టార్ట్ అయింది. ఇక మొత్తానికైతే మూవీ షో కంప్లీట్ అయిందని చెప్పవచ్చు. మేము కూడా మూవీ థియేటర్ బయట అయితే వచ్చేసాం. ఇక మూవీ షో కంప్లీట్ అయిన తర్వాత ఆకలి వేయడంతో తినడానికి మంచి దమ్ బిర్యానీ అయితే తిన్నాం, మంచి హోటల్ చూసి నిర్మల్లో. ఇక మొత్తానికైతే నిర్మల్ నుంచి మా బైన్సాకైతే బయలుదేరిపోయాం. అక్కడ వెళ్ళిన వెంటనే మూవీ ఎలా ఉందని చెబుతాను.
మొత్తానికైతే దేవర మూవీ షో కంప్లీట్ అయిందని చెప్పవచ్చు ఫ్రెండ్స్. మరి దేవర మూవీ ఎలా ఉంది ఒకసారి విషయానికి వస్తే, ముఖ్యంగా చెప్పాలంటే ఈ మూవీలో NTR నటనతో పాటు డ్యూయల్ రోల్ అయితే అద్భుతంగా నటించారు NTR. అంతేకాకుండా ఈ సినిమాకు మెయిన్ హైలైట్ ఏంటంటే అనిరుద్ మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ బీజిఎం అని చెప్పవచ్చు. ఎందుకంటే అంత బాగా ఇచ్చారు మ్యూజిక్ అయితే అనిరుద్ గారు. అంతేకాకుండా ఈ సినిమాలో చుట్టమల్లె సాంగ్తో పాటు దేవర టైటిల్ సాంగ్ అదరగొట్టిందని చెప్పవచ్చు. అలాగే ఈ సినిమాలో జాన్వీ కపూర్ నటన కాస్త సేపే ఉన్నప్పటికీ చాలా బాగా నటించారు. ఇంతకంటే ఈ సినిమా విషయంలో నేనేం చెప్పలేను ఫ్రెండ్స్. మాకైతే ఈ మూవీ చాలా బాగా నచ్చిందని చెప్పవచ్చు. మీరు కూడా ప్రతి ఒక్కరు చూడవలసినటువంటి చిత్రం.
మరి ఒకవేళ ఈ మూవీ మీరు చూసినట్లయితే ఒకసారి కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ షేర్ చేయడంతో మరొకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.